నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
Down down Rahul Gandhi, down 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 Rahul Gandhi, Rahul Gandhi, down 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 down. చెప్పండి రాహుల్ గాంధీని, రాహుల్ గాంధీ చెప్పండి. Down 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 Gandhi, down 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 down.
Rahul Gandhi, down down, down down, down down.
Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi,
మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. పార్లమెంట్ ఆవరణలో రాహుల్ గాంధీ గారు అంబేద్కర్ పటాన్ని అడ్డం పెట్టుకొని అనుచితంగా ప్రవర్తించి అక్కడ ఉన్న వారిని ఇబ్బంది కలిగించిన సందర్భంగా వారిని కఠినంగా శిక్షించాలని, అంబేద్కర్ తో రాజకీయాలు చేయరాదని రాష్ట్ర ఎస్సీ మోర్చా తరఫున ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్సీ మోర్చా తరఫున మరి ఈ కార్యక్రమం దిష్టి బొమ్మ తగలబెట్టే కార్యక్రమం, రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ తగలబెట్టే కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి మరి ఉండి అసెంబ్లీ కన్వీనర్ కోర రామ్మూర్తి గారు, భీమవరం అసెంబ్లీ కన్వీనర్ సురేంద్ర గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పివి రాఘవల్ గారు, అలాగే జిల్లా కో కన్వీనర్లు, అసెంబ్లీ కో కన్వీనర్లు, ఎస్సీ మోర్చా పదాధికారులు, అలాగే బీజేవైఎం పదాధికారులు, మైనార్టీ మోర్చా అధ్యక్షులు వచ్చిన వారు అందరికీ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు రాహుల్ గాంధీ గారు అనుచిత ప్రవర్తన లేడీ ఎంపీస్ విషయంలో కూడా, అలాగే అంబేద్కర్ ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్న రాహుల్ గాంధీని కఠినంగా శిక్షించాలని ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కి చేసినది ఏ విధమైన మంచి కార్యక్రమాలు లేవు. మనకి పార్లమెంట్ లో అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహిళలకి సమాన హక్కులు ప్రకటించిన ఆ బిల్లుని పనికి రాకుండా చేసి అంబేద్కర్ రాజీనామా చేసేలా చేశారు. అదే మన ప్రధానమంత్రి గారు 2014లో ప్రధానమంత్రి అయిన వెంటనే పార్లమెంట్ లో మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల మాకు ఈవేళ నేను భారత ప్రధాని కాగలిగానని చెప్పి గర్వంగా చెప్పారు. ఆయన అంబేద్కర్ పుట్టిన ప్రదేశాన్ని మౌ అనే పట్టణం మరి ఇండోర్ లో ఉంది, మధ్యప్రదేశ్. అక్కడికి వెళ్ళి ఆయనకు సాష్టాంగ ఆ భూమి దగ్గర సాష్టాంగ పడి ఆయన నమస్కారం చేయడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తరఫున మరి పంచతీర్థాలని 5 క్షేత్రాలను అంబేద్కర్ స్మృతులను గుర్తించి వాటిని డెవలప్ చేసి మరి యాత్రికులు దర్శించుకునేలాగా చేయడం జరిగింది. అందులో ఒకటి అంబేద్కర్ పుట్టిన ప్రదేశం మౌ అనే పట్టణంలో ఉంది కాబట్టి అదొకటి. అలాగే అంబేద్కర్ లండన్ లో చదువుకున్న ఇంటిని 240 కోట్లకి కొనుగోలు చేసి ఆ భవనాన్ని కూడా మరి స్మృతివనంగా మార్చడం జరిగింది. అలాగే అంబేద్కర్ దీక్ష చేసిన నాగపూర్ లో దీక్షా భవన్ అక్కడ కూడా మరి స్మృతివనంగా తయారు చేయడం జరిగింది. అలాగే ఆయన ఢిల్లీలో నడయాడిన ప్రదేశం అలీపూర్ లో ఆయన నిర్ణయం చెందారు. ఆ రోడ్లో కూడా ఆయన ఉన్న నివాసాన్ని డెవలప్ చేసి పర్యాటక కేంద్రంగా చేశారు. అలాగే అంబేద్కర్ ముంబైలో సమాధి చేశారు. ఆ సమాధిని కూడా డెవలప్ చేసి మరి తీర్థయాత్ర ప్రదేశంగా చేశారు. ఏదైతే హిందువులు పంచారామ క్షేత్రాలు ఎలాగైతే ఉంటాయో శివుడికి, అలాగా అంబేద్కర్ గారికి 5 క్షేత్రాలను డెవలప్ చేసిన ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా చెప్పగలం. 70ని గతంలోనే అంబేద్కర్ గారు వ్యతిరేకించారు. ఆర్టికల్ 370 పెట్టొద్దంటే కాంగ్రెస్ వారు మరి ఆర్టికల్ 370 పెట్టి కాంగ్రెస్ కి ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చి 2 రాజ్యాంగాలను అక్కడ అమలు చేశారు. అంబేద్కర్ మీద ఉన్న అభిమానంతోనే అక్కడ ఆర్టికల్ 370ని బిఫోర్ లాస్ట్ ఇయర్ దాన్ని రద్దు చేయడం జరిగింది. అంచేత ఖచ్చితంగా తిరిగే అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ కలిగించింది. ఇలా కొంటాకి దళితులను ఓన్ చేసుకుంటానికి కాంగ్రెస్ ప్రభుత్వం నాటకాలు ఆడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తీవ్రంగా ఖండిస్తూ ఆయన దిష్టి బొమ్మని ఈ పూట దగ్ధం చేయడానికి ఈ భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా ఇక్కడ మన సమావేశమైంది.
జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమారావు రామ్జీ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కేంద్రంలో పరిపాలిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం, దానికి నాయకత్వం వహిస్తున్న భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, 2014లో భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు మరి పదవీ స్వీకారం చేసిన తర్వాత ఉభయ సభల్ని ఉద్దేశించి ఒక గొప్ప సందేశం ఇచ్చారు. నా మత గ్రంథం అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అని చెప్పారు.
చిన్న అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు అయితే ఉన్నాయో దాంట్లో ఏ విధమైన తప్పు కనపడకపోయినా ఏ రోజు జమిలీ ఎలక్షన్స్ ఆపాలన్న ఉద్దేశంతో కుటిల రాజ్యాంగంతో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన మిత్రపక్షాలన్నీ కూడా పార్లమెంట్ ను స్తంభింపజేసి ఈ యొక్క జమిలీ ఎలక్షన్స్ ని జరగకుండా చేయాలి, పార్లమెంట్ సజావుగా జరగకుండా చేయాలన్న కుటిల యత్నంతో ఈ రోజు పార్లమెంట్ లో ఈ యొక్క అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అడ్డు పెట్టుకుని రాజ్యాంగాన్ని అలాగే రాజ్యాంగ మన ప్రజలకు సంబంధించినటువంటి ఎన్నో పద్దులు మాట్లాడకుండా స్తంభింప చేస్తూ ఇలా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్న కాంగ్రెస్ పార్టీని తప్పనిసరిగా ఆ నాయకులందరినీ కూడా శిక్షించాలి.
భారత రాజ్యాంగ నిర్మాత శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన సంవత్సరాల పరిపాలనలో కనీసం అంబేద్కర్ గారిని ఆయన మాటనుగా ఆయన వ్యవస్థను ఎక్కడ కూడా తీసుకురాకుండా మీరు ఈ రోజు ఏదో మీ పబ్బం కట్టుకోవడానికి ఏదో ఒక అవమానకరంగా మాట్లాడారని మీరు నిరసన తెలియజేసిన విషయాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అంత్యోదయ స్ఫూర్తితో ఇవాళ చిట్ట చివరి వ్యక్తి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మరి భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కేవలం మరి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచనను ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిమ్మల్ని ఏదో ఉద్ధరిస్తారని అనుకుంటున్నారేమో, భవిష్యత్తులో మీకు మరింత మీ మీద జరిగేటువంటి చర్యలు ఖచ్చితంగా జరుగుతుందని ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ అంబేద్కర్ కి ఘనమైనటువంటి నివాళులు మేము అర్పిస్తున్నాం. అలా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు మరి ఐవీఎల్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. భారత్.
Rahul Gandhi! Down, down! Down, down! Down, down! Down, down!